నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ విధి ఆట. భయం భయంగా ఆ ముసలావిడ కళ్ళు అటూ ఇటూ ఎవరినో వెతుకుతున్నట్లుగా చూస్తూ ఉన్నాయి. రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫారంపై కూర్చున్న ఒక వృద్ధురాలు ప్రశ్నార్థకమైన కళ్ళతో వెళ్తున్న ప్రతి ఒక్కరిని ఏదో అడగాలని, ఏదో చెప్పాలని చూస్తుంది. అప్పుడే ఒక ట్రైన్ వచ్చింది. అందరూ ట్రైన్ సీటు వెతుకుతూ వేగంగా అటూ ఇటూ పరిగెత్తుతున్నారు. అప్పుడు ఆ ముసలావిడ కూడా లేచి గట్టిగా కేకవేసింది, బాబు సీను, సీను! ఆ అమృతమూర్తికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో పాపం. తన సంచి చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ రైలులోని ప్రతి బోగీ వద్దకు వెళ్ళి శ్రీను, బాబు శ్రీను అని కేకవేసింది. అంతలోనే రైలు కదిలింది. రైల్వే స్టేషన్లో నిశ్శబ్ద వాతావరణం. తను ఎక్కడైతే మొదట కూర్చుందో మరలా అక్కడికే వచ్చి కూర్చుంది. చాలాసేపటి నుంచి ఆ ముసలావిడని గమనిస్తున్న ఒక సమోసా అమ్ముకునే యువకుడు ఆవిడ దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా, భయంగా ఉంది? అతని వైపు చూసింది. పర్వాలేదమ్మా, నేను మిమ్మల్ని చాలాసేపటి నుండి గమనిస్తూ ఉన్నాను. చెప్పండి, ఏమైంది? అటూ ఇటూ తిరుగుతున్నారు, మీతో పాటు ఎవరూ రాలేదా అన్నాడు. అప్పుడు ఆ ముసలావిడ, బాబు ఒక్క మాట అడుగుతాను చెప్తావా? ఇక్కడి నుంచి టికెట్ కౌంటర్ చాలా దూరం ఉన్నదా? అప్పుడు ఆ యువకుడు లేదే అన్నాడు. అప్పుడు ఆ వృద్ధురాలు కుడివైపు చెయ్యి చూపిస్తూ, నా కొడుకు టికెట్ కౌంటర్లో టికెట్ కొనుక్కోవటానికి అక్కడికి వెళ్ళాడు, చాలాసేపు అయింది, ఇంతవరకు రాలేదు. అమ్మా, టికెట్ కౌంటర్ కుడివైపు లేదు, నువ్వే చూడు, దగ్గరలోనే నీ ఎడంవైపే టికెట్ కౌంటర్ ఉంది. లేదు, నా కొడుకు కర్నూలు వెళ్ళే ఊరి టికెట్ వేరే టికెట్ కౌంటర్లో కొనుక్కోవాలి, నేను వెళ్ళి తెస్తాను అని నన్ను ఇక్కడే కూర్చోబెట్టి వెళ్ళాడు. సమోసా అమ్ముకునే ఆ యువకుడికి కొంత సందేహంగానే అనిపించింది. అప్పుడే ఆవిడ, 3 గంటలయ్యింది, ఇంకా నా కొడుకు రాలేదు, ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? అప్పుడు సమోసా అమ్మే యువకుడు, అమ్మ కంగారు పడకు, మీరు చాలాసేపటి నుండి ఇక్కడే కూర్చున్నారు, ఆకలిగా ఉండి ఉంటుంది అని ఆ యువకుడు 4 సమోసాలను పేపర్లో కట్టి ఇచ్చాడు. అప్పటికే ఆకలితో ఉన్న ఆ ముసలావిడ వణుకుతున్న చేతులతో సమోసా తీసుకొని, దేవుడు నీకు ఎల్లప్పుడూ మంచి చేయాలి బాబు అన్నది. అప్పుడు ఆ యువకుడు, సరే కానీ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళే సమయం అయింది, నువ్వెక్కడికి వెళ్ళాలి చెబితే నేను నీకు టికెట్ కొని ఇస్తాను అన్నాడు. ఆ ముసలావిడ, నా కొడుకు వస్తే మళ్ళీ నా గురించి వెతుకుతాడు, నా కొడుకు ఇంకొద్దిసేపట్లో వస్తాడు, నువ్వు వెళ్ళు, నా గురించి కంగారు పడకు అనగా సమోసా అబ్బాయి సరే అమ్మా వస్తాను అని వెళ్ళిపోయాడు.
అసలు ఆ ముసలావిడ తల్లి ఎవరు, ఇక్కడ స్టేషన్లో ఏం చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. మనం కథలోకి వెళ్దాము. అమ్మ పేరు నిర్మలాదేవి గారికి ఇద్దరు కుమారులు, చందు మరియు శ్రీను. భర్త కర్నూలులో పాల డైరీని నడిపేవాడు. సంపన్న కుటుంబం ఏమీ కాదు, కానీ కొడుకుల పెంపకంలో ఏమీ తక్కువ చేయలేదు. తమ ఇద్దరు కుమారులకు చదువు అంతగా అబ్బని కారణంగా పెద్ద కొడుకు తన తండ్రి పాల ఫ్యాక్టరీని చూసుకునేవాడు. చిన్న కొడుకు ఏదైనా ఉద్యోగం చేసుకుంటానని హైదరాబాద్ వెళ్ళి చిన్న పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే ఉండిపోయాడు. నిర్మలాదేవి భర్త 2 నెలల క్రితం చనిపోయాడు. తన పెద్ద కొడుకుతో కలిసి కర్నూలులో నివసించేది. కానీ అక్కడ ఆమె పరిస్థితి పని మనిషిలా ఉంది. ఇంటి పనులు అంతా ఆవిడే చేసేది. అలాగే కొడుకు కోడలతో మాటలు కూడా పడేది. ఆమె కొడుకు మరియు కోడలు ఆమెను అస్సలు గౌరవించరు. ఒకరోజు పాత్రలు కడుగుతున్న నిర్మలాదేవి ఫోన్ మోగింది. అటువైపు చిన్న కొడుకు శ్రీను. హలో శ్రీను, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నీ గొంతు విని. నేను బాగున్నాను, కానీ నీ కోడలు సారిక ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఆమెకు 4-5 రోజులుగా జ్వరం వస్తుంది, అస్సలు తగ్గట్లేదు. అయ్యో అవునా, మంచి డాక్టర్ని సంప్రదించావా? లేకపోతే బలహీనంగా తయారవుతుంది సారిక అన్నది నిర్మలాదేవి. ఏమో అమ్మా, నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు ఒక్కసారి హైదరాబాద్ రాకూడదు, కొంచెం ధైర్యంగా ఉంటుంది. నిర్మలాదేవి కోడలు ఆరోగ్యం గురించి ఆందోళన చెందటం ప్రారంభించింది. సరే శ్రీను, నేను వీలైనంత త్వరగా వస్తాను అని ఫోన్ కట్ చేసింది. నిర్మలాదేవి గారికి భర్త మరణించిన సమయంలో ఆమెకు బీమా డబ్బు వచ్చింది. ఇప్పుడు ఆమె ఇద్దరు కొడుకులు మరియు కోడళ్ళు ఆ డబ్బు మీద కన్ను వేశారు. వాళ్లకు అమ్మ మీద ప్రేమ లేదు, కేవలం ఆ డబ్బు గురించి ఆవిడను ఇంట్లో ఉంచారు. ఈ విషయం తెలియని నిర్మలా గారికి కోడలు ఆరోగ్యం గురించి విచారంగా ఉంది. శ్రీను ఏమి తింటున్నాడో పాపం అనుకోని ఇక్కడ కూడా పని మనిషిలాగే అన్ని పనులు చేస్తాను, వీళ్ళేమైనా కిరీటం పెట్టారా, అస్తమాను ఏవో ఒక సూటిపోటి మాటలు, ఇక్కడ ఉండి వీళ్ళ మాటలు పడే కంటే హైదరాబాద్ వెళ్ళి శ్రీను వద్ద ఉంటాను అని ఆలోచిస్తుండగా ఆమె పెద్ద కొడుకు చందు ఇంటికి వచ్చాడు. కొడుకుతో, బాబు చందు, శ్రీను రేపు హైదరాబాద్కి వెళ్ళే బస్ టికెట్కి వేయించు అన్నది. ఆ మాట విన్న చందు, ఎందుకు, ఏమైంది అని అడిగాడు. నిర్మలాదేవి చిన్న కోడలు హారిక ఆరోగ్యం అస్సలు బాగాలేదని శ్రీను ఫోన్ చేశాడు. కాస్త సహాయంగా ఉంటానని నన్ను రమ్మన్నాడు. అది విన్న చందు కోపంతో గట్టిగా, ఈరోజు వరకు నీ ప్రియమైన కొడుకు ఎప్పుడన్నా పిలిచాడా? ఈరోజు పిలుస్తున్నాడంటే దానికి కారణం ఏమిటో నాన్న మరణించాక వచ్చిన బీమా డబ్బులు కాజేయాలని చూస్తున్నాడు. అందుకే పిలిచాడు. వాడి గురించి నాకు బాగా తెలుసు. నీ మీద ప్రేమతో పిలవట్లేదు వాడు. నీ డబ్బు మీద వాడికి ధ్యాస అంతా. లేదు చందు, నిజంగానే సారిక ఆరోగ్యం బాగాలేదు. శ్రీను అలా ఎప్పటికీ ఆలోచించడు. ఓహో, అయితే సరే అమ్మా, నీ బస్ టికెట్ నేను తీస్తాను. కానీ నాన్నగారి బీమా డబ్బులు నాకు ఇచ్చి వెళ్ళు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నీ ఖర్చులన్నీ, నాన్నగారి ఖర్చులు అన్నీ నేనే భరించాను. అందుకే ఈ డబ్బు పైన మాకే హక్కు ఉంటుంది. నువ్వు డబ్బు తీసుకొని వెళ్ళవనుకో, శ్రీను ఖచ్చితంగా డబ్బంతా తీసేసుకుంటాడు. వాడి గురించి నాకు బాగా తెలుసు. అప్పుడు నిర్మలాదేవి, అక్కడ కోడలి ఆరోగ్యం బాగోలేదు, నువ్వేమో బీమా డబ్బుల గురించి మాట్లాడుతున్నావు. సరే, నా ఖర్చుల కోసం కొన్ని డబ్బులు దాచుకొని మిగిలినవి ఇచ్చేస్తాను. ఇలా చెబుతూనే తన ఖర్చుల కోసం కొన్ని డబ్బులు తీసుకొని మిగిలినవి చందుకి ఇచ్చేసింది నిర్మలాదేవి. డబ్బు చేతిలోకి రాగానే చందు మరియు తన భార్య మొహం వెలిగిపోయింది. వెంటనే చందు మరుసటి రోజు తల్లిని హైదరాబాద్ పంపటానికి టికెట్ తీశాడు. మరుసటి రోజు ఉదయం చాలా సంతోషంగా తల్లిని బస్సెక్కించాడు చందు. ఒకవైపు నిర్మలాదేవికి చిన్న కోడలి ఆరోగ్యం బాగోలేదని ఆందోళన కలిగిస్తున్నా, మరొక వైపు ఇన్ని సంవత్సరాల తరువాత చిన్న కొడుకు ఇంటికి వెళ్తున్నానని సంతోషంగానూ ఉంది. హైదరాబాద్ బస్ స్టాండ్లో దిగగానే ఎదురుగా శ్రీను తల్లి కోసం వేచి చూస్తున్నాడు. తల్లి చేతిలో సంచి తీసుకొని ఎలా ఉన్నావమ్మా అని అడిగాడు. చాలా సంవత్సరాల తరువాత కొడుకును చూసిన నిర్మలాదేవి ఆనందంతో కౌగలించుకొని, నేను బాగానే ఉన్నాను, సారిక ఎలా ఉంది అని అడిగింది. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామమ్మా పద అని ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. కోడల్ని చూసిన నిర్మలా గారు, ఇక నేను వచ్చేశాను. రోజు నేను కనిపెట్టుకొని నీకు జ్వరం తగ్గేదాకా నేనే సేవ చేస్తాను. నీకు ఎలాంటి డోకా లేదు, త్వరగా జ్వరం తగ్గిపోతుంది అన్నది నిర్మలాదేవి. కానీ అత్తయ్య గారు, నాకు సేవ కంటే ముందు ముందు మందులు ముఖ్యం. మరి మందులు ఎందుకు వాడలేదు సారిక అన్నది. అత్తయ్య, మందులు ఎలా తెస్తారు? మీ కొడుకుకు ఎలాంటి సంపాదన లేదు. అసలు తను పనికి వెళ్ళటం లేదు. ఇది విన్న నిర్మలాదేవి గారు, సారిక, నీకు మందులతో పని లేకుండా నేను ఇచ్చే నాటు వైద్యంతో జ్వరం తగ్గిపోతుంది. ప్రతిరోజు చెప్పిన విధంగా చాలా ప్రేమగా కోడలికి కషాయం ఇవ్వటం, మంచి ఆహారం ఇవ్వటం, ఇంటిని చూసుకోవటం చేసేది నిర్మలా గారు.
ఒకరోజు నిర్మలాదేవి గారు కూరగాయలు తేవటానికి బయటికి వెళ్ళింది. అప్పుడు సారిక భర్తతో, ఇదేంటండి, రోజు మీ అమ్మ కషాయం తాపించి నిజంగానే నన్ను మంచాన పడేసేటట్లుంది. అదేం ఏం చేయమంటావు సారిక, అమ్మ మందుల కోసం కొంత డబ్బు ఇస్తుంది అనుకున్నాను. అందుకే నీకు అనారోగ్యం అని డ్రామా ఆడాను. కానీ అమ్మ కషాయం అని సొంత వైద్యం చేస్తుంది. మీ అమ్మ నుండి డబ్బులు లాగడం అంత సులువు కాదండి. మనము ఏదన్నా ఆలోచించాలి. అప్పటి నుండి ఒకసారి శ్రీను, మరొకసారి సారిక కొంత డబ్బు అవసరం ఉందని తీసుకోవాలని నిర్మల కూడా ఏమీ అనలేదు. వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చేసింది. తన కొడుకుకు సహాయం చేయటం తన బాధ్యతగా భావించింది నిర్మలా గారు. ఇంట్లో రోజు పని కూడా నిర్మలాదేవి గారితోనే చేయించేవారు. కోడలు ఆరోగ్యం బాగోలేదని నిర్మలాదేవి గారు కూడా అన్ని పనులు చేసేది. అన్ని అంట్లు తోమటము, వంట పనులు అత్తయ్యతోనే చేయిస్తూ సారిక పోనీలే ఈ ఆరోగ్యం పని మనిషి ఫ్రీగా దొరికిందని సంతోషపడింది. చాలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు నిర్మలాదేవి గారు వంట చేస్తూ ఉండగా చేతిపై వేడి వేడి నూనె పడి ఆవిడ చెయ్యి కాలింది. ఈ కారణంగా ఆవిడ పని చేయలేకపోతుంది. పని అంతా కోడలు సారికానే చేసుకోవాల్సి వచ్చింది. ఆపై కొడుకు శ్రీను అన్నాడు, అమ్మ, ఈ నెల ఖర్చులు బాగా పెరిగాయి. నాన్నగారి బీమా డబ్బు నుండి కొంత డబ్బు నాకు ఇవ్వాలి. అప్పుడు నిర్మలాదేవి గారు శ్రీనును, నా దగ్గర డబ్బు ఎక్కడ ఉంది? మీ నాన్నగారి బీమా డబ్బులు మీ అన్నయ్య తీసుకున్నారు. నా ఖర్చుల కోసం నేను కొంచెం తెచ్చుకున్నాను. డబ్బులు ఇక్కడికి వచ్చాక సారిక మరియు నీకు రోజు ఇస్తూనే ఉన్నా కదా. ఇప్పుడు నా వద్ద డబ్బులు లేవు. నా వద్ద కర్నూలు వెళ్ళటానికి కూడా డబ్బులు లేవు. ఈ మాట విన్న శ్రీను కోపంతో, అంత డబ్బు అన్నయ్యకి ఎలా ఇచ్చావు? నా వాటా ఏమీ నా మిగల్చలేదు నువ్వు. నువ్వు నా ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఇప్పుడేమో అంతా డబ్బు ఖర్చు అయిపోయింది అంటున్నావు. నీకు తెలుసు నాకు సంపాదన ఎక్కువ లేదు అని. అయినా నాన్నగారి బీమా డబ్బు పెద్ద కొడుకుకే అంతా ఎలా ఇచ్చేస్తావు? సరే, అయితే నీ పెద్ద కొడుకుకి అంత డబ్బు ఇచ్చావు కదా, అయితే అన్నయ్య దగ్గరికే వెళ్ళిపోయి ఉండు అన్నాడు. శ్రీను, సంపాదన ఎక్కువ లేనప్పుడు ఖర్చు ఎందుకు అంత చేస్తావు? భవిష్యత్ గురించి ఆలోచించి కాస్త డబ్బు ఆదా చేసుకోవాలి కదా అన్నది నిర్మలాదేవి. అంతలో చిన్న కోడలు సారిక, మీ ఉచిత ప్రసంగాలు వినటానికి ఎవరూ లేరు ఇక్కడ. మా ఖర్చులకు గతి లేదు. ఇక మిమ్మల్ని పోషించడం మా వల్ల కాదు అన్నది కోడలు.
కొడుకు కోడలు నోటి నుండి ఆ మాటలు విన్న నిర్మలా గారి కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. శ్రీను, నువ్వు పిలవటం వల్లనే కదా ఇక్కడికి వచ్చాను. నా దగ్గర డబ్బు లేదని నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటున్నావు. కేవలం డబ్బు గురించే నన్ను పిలిచావా? నువ్వు మామూలుగా అడిగినా నేను డబ్బు ఇచ్చేసేదాన్ని కదా అని నిర్మలాదేవి ఏడవటం మొదలుపెట్టింది. అంతలో సారిక, ఈ నాటకాలు ఆపండి, మాకే తినటానికి తిండి లేదు, మిమ్మల్ని మా నెత్తి మీద కూర్చోబెట్టుకోవాలా అన్నది. శ్రీను కూడా అమ్మని, సంచి తీసుకొనిరా, నిన్ను రైలు ఎక్కిస్తాను అన్నాడు. ఇద్దరు మాటలు విని నిర్మలా గారు పెద్ద కొడుకు చందుకి ఫోన్ చేసి ఏడుస్తూ విషయమంతా చెప్పింది. అప్పుడు చందు, అమ్మ, నిన్ను ఇన్ని సంవత్సరాలు చూసుకున్నాం, ఇంకొన్ని రోజులు అక్కడే ఉండిరా, వాళ్ళకు కూడా నీ బాధ్యత ఉంది కదా, ఇప్పుడే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, అక్కడే ఉండు అని ఫోన్ పెట్టేశాడు. నిర్మలా గారికి చుట్టూ చీకట్లు కమ్ముకున్నట్లు ఉంది. ఈరోజు చూడటానికైనా ఇద్దరు కొడుకులను పెంచి పోషించి ఇంత పెద్దవాళ్ళని చేసింది. ఈరోజు తల్లి ఒక ముద్ద అన్నం పెట్టడం కూడా భారమైంది వీళ్లకు. చివరికి వీళ్ళిద్దరికీ జన్మ ఇచ్చిన పరిహారం తీర్చుకుంటున్నారు నా మీద. దేవుడా, ఈరోజు చూడటానికైనా నన్ను ఇంకా ఈ భూమి మీద ఉంచావు అను ఏడుస్తూనే ఉంది. ఆ రోజు రాత్రి సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు ఆవిడికి. మరుసటి రోజు ఉదయం నిద్రలేచి కొడుకు కోడలు ఆవిడ సంచి తయారు చేసి, అమ్మ నువ్వు తయారవ్వు, రైలు ఎక్కించి వస్తాను అన్నాడు. లేదు శ్రీను, నేను ఎక్కడికి వెళ్ళను, చందు నన్ను రావద్దు అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి? అలా ఎలా అంటాడు అన్నయ్య? నేను నీతో పాటు వచ్చి అన్నయ్యతో మాట్లాడతాను. రైలు వచ్చే సమయం అవుతుంది, తొందరగా పద అన్నాడు శ్రీను. కానీ బస్సులో వచ్చాను కదా, బస్సులోనే వెళ్దాం అన్నది నిర్మల. నీకు బస్సు టికెట్ కొనే స్తోమత నాకు లేదు, రైలులోనే వెళ్దాం అని ఇద్దరూ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. ఇక్కడ కూర్చో, టికెట్ తెస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏమీ తోచక నిర్మలా గారు రైల్వే స్టేషన్లోనే కూర్చుంది. పగలు రాత్రి స్టేషన్లోనే నిర్మలాదేవి గారు గడిపింది. కానీ కొడుకు ఆచూకీ తెలియదు. ఆవిడకు ఎటు వెళ్ళాలో తెలియటం లేదు. అక్కడే రాత్రంతా కూర్చొని ఉంది. మరుసటి రోజు ఉదయం సమోసా అమ్మే కుర్రోడు మళ్ళీ వచ్చాడు. అతను నిర్మలాదేవిని చూసి, అయ్యో అమ్మా, రాత్రంతా ఇక్కడే ఉన్నారా అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కొందరు సమాజ సేవ సంస్థ వాళ్ళు రైల్వే స్టేషన్లో భోజనం ప్యాకెట్లు పంచుతున్నారు. అప్పుడు సమోసాలు అమ్మే అబ్బాయి నిర్మలాదేవి గారికి ఒక ప్యాకెట్ ఇవ్వమని అడిగాడు. డబ్బులు లేక ఏమీ తినని నిర్మలాదేవి ఆకలితో అంత భోజనం తినేసింది. ఇంకాస్త అన్నం దొరుకుతుందా అని అడిగింది. సంస్థకు చెందిన ఒక వ్యక్తి ఇంకొక ప్యాకెట్ ఇస్తూ, అమ్మ, మిమ్మల్ని చూస్తుంటే పెద్దింటి వాళ్ళలా ఉన్నారు, మీరేంటి ఇక్కడ? అప్పుడే నిర్మలాదేవి గారు జరిగినదంతా చెప్పారు.
ఇక నేను ఇద్దరు కొడుకుల వద్దకు వెళ్ళను. ఇదంతా విన్న స్వచ్ఛంద సంస్థకు చెందిన వ్యక్తికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా, నాతో పాటు స్వచ్ఛంద సంస్థ ఆశ్రమానికి రండి. మీ ఇద్దరు కొడుకులకు శిక్ష పడే వరకు మేము మీతో ఉంటాము అన్నాడు. అప్పుడు నిర్మలా గారు, నాకు ఎవరికీ శిక్ష ఇవ్వాలని లేదు, కానీ నేను మళ్ళీ ఆ నరకంలోకి వెళ్ళను. అప్పుడు ఆ వ్యక్తి నిర్మలాదేవి గారి కథ మొత్తం వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. పిల్లలు పుట్టినప్పటి నుండి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదాకా తల్లి తండ్రి వారికి సర్వస్వం. అందుకే అంటారు తల్లి తండ్రి దైవంతో సమానం. కానీ పెద్దయ్యాక ఆ పిల్లలకు తల్లి తండ్రి భారంగా మారుతారు. ఎందుకు? కొందరు తమ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తారు, కొందరు అస్సలు పట్టించుకోరు. అలాంటి ఒక ఘటనే ఈ 60 ఏళ్ల నిర్మలాదేవి గారి కథ అని అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. నిర్మలాదేవి గారిని వృద్ధాశ్రమంలో చేర్పించారు. సంస్థ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆశ్రమంలో చేరిన 4-5 రోజుల తర్వాత నిర్మలాదేవి గారిని అక్కడ పనిచేస్తున్న ఒక వ్యక్తి వచ్చి, అమ్మ, నిన్ను చూడటానికి నీ కొడుకు కోడలు వచ్చారు అన్నాడు. సంతోషంతో ఎలాగైతేనేమి చివరకు నా కొడుకు కోడలు నా మీద ప్రేమ కలిగింది అని బయటికి వచ్చింది నిర్మలాదేవి గారు. కానీ బయట నిలబడి ఉన్న 30 సంవత్సరాల యువకుని అతని భార్యని చూసి, ఎక్కడో పొరపాటు జరిగినట్లుంది, వీళ్ళు ఎవరో నాకు తెలియదు అని వెనుతిరిగారు. అంతలో నిర్మలమ్మ నన్ను గుర్తుపట్టలేదా అన్నాడు ఆ యువకుడు. ఆ గొంతు సూర్యాది కదా అని నిర్మలాదేవి గారు కాస్త అదే పనిగా చూస్తూ దగ్గరగా వెళ్ళింది. ఎంత పెద్దవాడివి అయ్యావురా సూర్య, ఎలా ఉన్నావు? నిన్ను చివరిసారిగా నీ 15వ ఏట చూశాను. సూర్య ఒక అనాథ. కర్నూలులోని గుడి దగ్గర సూర్యకు 8 సంవత్సరాలు ఉన్నప్పుడు చూసిన నిర్మలాదేవి గారు మరియు ఆవిడ భర్త చిన్నపిల్లవాడు ఈ వయసులో అడుక్కోవటం ఏమిటని వాళ్ళతో రమ్మన్నారు. మేడం, ఏదైనా పని ఇవ్వండి, అప్పుడే వస్తాను అన్నాడు సూర్య. సరే అయితే మా పాల డైరీలో పనిచేద్దువులే, మాతో పద అని సూర్యాని ఇంటికి తీసుకువెళ్ళి ఒక మంచి స్కూల్లో చేర్పించారు. సమయం దొరికినప్పుడు సూర్య కూడా పాల డైరీలో సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ పెద్ద కొడుకుకు సూర్య అంటే అసూయ ఉండేవాడు. ఎప్పుడైతే పాల డైరీ బాధ్యతలు చందు చేతికి వచ్చాయో వెంటనే దొంగతనం అంటగట్టి సూర్యాని పాల డైరీ నుంచి వెళ్ళగొట్టారు. అప్పుడు సూర్యకి 15 సంవత్సరాల పిల్లవాడు.
అప్పటికీ నిర్మలాదేవి గారు చెబుతూనే ఉన్నారు, సూర్య అలాంటి వాడు కాదు అని. కానీ ఆవిడ మాటలు ఎవరూ పట్టించుకోలేదు. ఇన్ని సంవత్సరాల తరువాత సూర్యను చూసిన ఆవిడ సంతోషానికి హద్దులు లేవు. అప్పుడు సూర్య, ఏంటి నిర్మలమ్మ, నీకు సూర్య గుర్తుకు రాలేదా అంటూ నిర్మలా గారి కాళ్ళు మొక్కుతూ ఈవిడ నీ కోడలు అని తన భార్యను పరిచయం చేశాడు. తను కూడా నిర్మలా గారికి కాళ్ళు మొక్కింది. అసలేమైంది, వృద్ధాశ్రమంలో ఉన్నావేంటి? నిన్ననే నేను మొబైల్ ఫోన్లో నీ కథ చూశాను అన్నాడు. అందుకే పరిగెత్తుకొని వచ్చాను. విధి ఎంత విచిత్రమో చూశావా? ఎవరికైతే తల్లి ఉంటుందో వాళ్ళకి తల్లి విలువ తెలియదు. నాలాంటి అనాథలకు తల్లి ప్రేమ కోసం బాధపడుతూ ఉంటారు. నిర్మలమ్మ, ఇప్పుడు మీరు నాతో ఇంటికి పదండి, నాతో కలిసి ఉందురుగాని. సూర్య, నేను ఇక్కడే ఉంటాను, రాను నాన్న అంది. నన్ను ఇబ్బంది పెట్టకండి నిర్మలమ్మ, చిన్నతనంలో నన్ను అమ్మవై పెంచావు, ఆ రుణం నన్ను తీర్చుకోనివ్వు. అంతలో సూర్య భార్య కూడా, అమ్మ మాతో పాటు రండి, మాకు అమ్మ ప్రేమ ఇవ్వండి. ఇద్దరు నిర్మలాదేవి కాళ్ళ మీద పడి బతిమిలాడారు. ఇద్దరు భార్యాభర్తలు పదే పదే ప్రాధేయపడటంతో నిర్మలాదేవి గారి కళ్ళ నిండు ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇద్దరినీ కౌగిలించుకొని చాలా ఏడ్చేసిన నిర్మలాదేవి వారితో వెళ్ళటానికి తయారైపోయింది. ఈరోజు సూర్య అమ్మకి అమ్మ ప్రేమ దొరికింది. అలాగే నిర్మలాదేవి గారికిను కొడుకు ప్రేమ తెలిసింది. ఈ కథ పేరు విధి ఆట. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.